మార్కాపుర పట్టణంలో ఎటువంటి నీటి సమస్య లేకుండా చేస్తామని పన్నెండు వందల కోట్ల రూపాయలతో టెండర్లు కూడా ఆహ్వానిస్తున్నామని ప్రజలందరూ నిశ్చితంగా ఉండాలని మార్కాపుర టీడీపీ శాసనసభ్యులు కందుల వాటర్ సమస్య అనేది తీరబోతా ఉంది పన్నెండు వందల కోట్ల రూపాయలతో టెండర్లు పూర్తిగా వచ్చాయి పూర్తిగా వచ్చాయి ఎల్లుండి నుంచి టెండర్స్ త్వరలో వాటర్ సమస్య తీరుతుందని ఈ నెల ఇరవై నాలుగో తారీఖున బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్లు కోటాయించే విధంగా మేమందరం అధికారులు మా నాయకుల్ని ఒప్పిస్తామని ఈ వెలువండ ప్రాజెక్ట్ ఎట్టి పరిస్థితుల్లో ఈ మూడు సంవత్సరాలను పూర్తి చేసేదానికి సాయశక్తుల ప్రయత్నం చేసి పూర్తయ్యే విధంగా చూస్తామని చెప్పి కూడా మాట చెప్తా ఉన్నాను మార్కాపులు త్వరలో జిల్లా అవుతుందని చెప్పి రాత్రి మాకు మన మున్సిపల్ శాఖ మంత్రి వారికి కూడా మాటిచ్చారు త్వరలోనే అక్క జిల్లా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చే పూర్తి చేయిస్తాం కాబట్టి మార్కాపురం ప్రజలు అన్ని వేళ ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూసుకోవటమే మా లక్ష్యంగా ఈ ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునేటువంటి దిశగా మేము ముందుకు పోతామని